జనసేన పార్టీకి సంబంధించిన కీలక నాయకులు మాట్లాడే మాటలు అవన్నీ చూస్తే వీళ్ళు జనానికి అర్థం కారా, జనం వీళ్ళకి అర్థం కారా, అసలు వాటిని ఎట్లా అర్థం చేసుకోవాలో మనకు అర్థం కాదు. అసలు వీళ్ళు ప్రభుత్వంలో ఉన్నారా, ప్రతిపక్షంలో ఉన్నారా, వీళ్ళు ప్రభుత్వాన్ని బ్లేమ్ చేస్తున్నారా, లేకపోతే ఏం చేస్తున్నారు, వీళ్ళ ఉద్దేశం ఏంటి, వీళ్ళ ఆశ ఏంటి, వీళ్ళ ఆశయం ఏంటి, వీళ్ళ ఏమేంటి, ఏం సాధిద్దాం అనుకుంటున్నారు కూడా అర్థం కాదు. ఉప ముఖ్యమంత్రి గారేమో అంత కీలక స్థానంలో ఉండి శాంతి భద్రతల సమస్య ఉంది అంటారు. అన్ని విమర్శలు చేసి లాస్ట్కి jagan కారణం అంటారు. 6 నెలలు అయింది వీళ్ళు అధికారంలోకి వచ్చి, jagan ఎట్లా కారణం అంటారు? శాంతి భద్రతల సమస్య ఉంటే వీళ్ళది కదా ఇష్యూ, శాంతి భద్రతల సమస్య ఉంది అంటారు. కాకినాడ పోర్టు దగ్గరికి వెళ్ళి ఇది ఒక స్మగ్లింగ్ కేంద్రం అయిపోయింది, మొత్తం స్మగ్లింగ్ అయిపోతుంది, ఏంటిది, ఎందుకు చర్యలు తీసుకోరు, అదేంది ఇదేంది, మీరు కాంప్రమైజ్ అయ్యారా అని టీడీపీ ఎమ్మెల్యేని. ఎవరు అధికారంలో ఉన్నారు? కేంద్రంలో ఎన్డీఏ, ఇక్కడ వీళ్ళు ఎన్డీఏ. ఏ సమస్య ఎట్లా పరిష్కరించాలో కూర్చొని మాట్లాడుకోవాలి, సమీక్ష చేయాలి, అధికారులతో సమీక్షలు చేయాలి, నిర్ణయం తీసుకోవాలి. ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు మాత్రం వాళ్ళుగా నిందించుకుంటూ పోతే ఇంకా ప్రభుత్వాన్ని నడుపుతున్నది ఎవరు, ఎట్లా అర్థం చేసుకోవాలి? ఇప్పుడు నాదెండ్ల మనోహర్ గారు ఉన్నారు, జనసేనలో మరో మంత్రి అండ్ కీలకమైన నాయకులు, ప్లస్ జనసేనలో పవన్ ఈ జనసేన అధ్యక్షుల వారికి రైట్ హ్యాండ్గా ఉండేటువంటి వ్యక్తి. ఆ సార్ అంటారు, నేను చాలా చోట్ల తూకాలకు చెక్కింగ్కి వెళ్తున్నాను, అదే తనిఖీకి వెళ్తూ ఉన్నా, చాలా చోట్ల తూకాల్లో తేడాలు ఉంటున్నాయి అంటారు. ఉంటే ఎవరు సార్, మీరే కదా మంత్రి. తూకాల్లో తేడాలు ఉంటే మంత్రి మీరే కదా సారు, ఏం చర్యలు తీసుకున్నారు? ఎప్పుడో జూలైలోనే కాకినాడ పోర్టు దగ్గరికి వెళ్ళి బియ్యము అవి ఇవి అని చెప్పి పరిశీలనకని వెళ్ళారు. వెళ్ళి అప్పుడేమన్నారు, సిఐడి విచారణ చేయిస్తామన్నారు. ఏమైంది సిఐడి విచారణ, ఏమైంది, ఎంతవరకు వచ్చింది, చేయిస్తున్నారా లేదా, మీరే కదా సార్ చెప్పాలి. మళ్ళీ తాజాగా ఏమంటారు, మీడియా సమావేశం పెట్టి ఈ మధ్యకాలంలో 51 మెట్రిక్ టన్నుల బియ్యం దగ్గర దగ్గర అక్రమంగా రవాణా, అంటే 51 మెట్రిక్ టన్నుల బియ్యాన్ని మేము సీజ్ చేశాము అంటారు. 51 మెట్రిక్ టన్నుల బియ్యాన్ని సీజ్ చేశాము, అవన్నీ అక్రమ రవాణా జరిగిపోతుంటే కంట్రోల్ చేయాల్సిన మీరే సార్, ఇంకెవరు సీజ్ చేస్తారు, మీరే కదా చేయాలి. అసలు ఏమంటారు, ఈ అక్రమ బియ్యం రవాణా అనేది దేశ భద్రతకే సవాలు విసురుతుంది అంటారు. మరి ఎవరు కంట్రోల్ చేయాలి, మీరే కదా. అంటే మీరు ఏమన్నా ఇక్కడ టీడీపీని ఏమన్నా నిందిద్దాం అనుకుంటున్నారా? కేంద్రంలో మీరే, రాష్ట్రంలో మీరే, ఏం చర్యలు తీసుకుంటారు? ఇది దేశ భద్రతకే ముప్పు వాటిల్లుతుంటే ఏం చర్యలు తీసుకుంటున్నారు? ఎవరు సార్ సమాధానం చెప్పాలి? సమాధానం చెప్పాల్సిన పొజిషన్లో ఉన్న వాళ్ళే ప్రశ్నలు ఎత్తూ ఉంటే, సమాధానం బాధ్యత వహించాల్సిన వాళ్ళే విమర్శలు చేస్తూ ఉంటే జనం ఎవరికి చెప్పుకోవాలి?
ఒక ముక్క అర్థం కాదా నాకు? అంటే మనకు అర్థం కాదా, అంటే జనానికి అర్థం కాదా, లేకుంటే వీళ్ళకి అర్థం కాదా? వీళ్ళు ఏం చెబుదాం అనుకుంటున్నారు, అల్టిమేట్గా వీళ్ళు ఏం చెబుదాం అనుకుంటున్నారు, ఏం కన్వే చేద్దాం అనుకుంటున్నారు? అది ఓపెన్గా చేయొచ్చు కదా. ప్రభుత్వంలో ఉండి వీళ్ళందరికీ వీళ్ళే విమర్శలు చేసుకుంటే ఇంకేం చేయాలి మనం?